ఒక ఉదయం ఒక కుందేలు పచ్చికబయలులో ఆడుకుంటూ ఉండగా ఒక ప్రకాశవంతమైన మెరుస్తున్న బెర్రీ కనిపించింది. అంతలో అటుగా వెళ్తున్న తేనెటీగ కుందేలును చూసి, ఇది గ్లోబెర్రీ. ఇది ఒక మహిమగల చెట్టుకి చెందినది. ఇది ఆ చెట్టు నుంచి జారిపడింది అని అంటుంది. ఇంతలో ఒక తెలివైన నక్క ఆ చర్చ విని, ఆ చెట్టు ఎక్కడుందో నాకు తెలుసు, మీకు దారి చూపుతాను అని చెప్పి వాళ్లతో చేరాడు. ముగ్గురు కలిసి ఆ గ్లోబెర్రీని తిరిగి చెట్టుకి చేర్చడానికి బయలుదేరారు. కొద్దిసేపు అడవిలో నడిచిన తర్వాత వారు ఆ చెట్టుని చేరుకున్నారు. కాని ఆ చెట్టుకి కాపలాగా ఒక ఎలుగుబంటి నిద్రిస్తూ ఉంటుంది. అప్పుడు నక్క ఎలుగుబంటిని మేల్కొలిపేందుకు దాని ముక్కుపైన ఒక పూల మొక్కతో గిలిగింతలు పెడుతుంది. అలా నిద్రలేచిన ఎలుగుబంటి వీరి దగ్గర ఉన్న గ్లో బెర్రీని తిరిగి ఆ చెట్టుకి చేరుస్తుంది. అలా ఆ చెట్టుకి బెర్రీ పెట్టిన వెంటనే మొత్తం అడవి వెలుగులతో మెరవసాగింది. అప్పుడు ఆ చెట్టు సంతోషంతో, ధన్యవాదాలు వీరులారా, మీరు నా మంత్రశక్తిని తిరిగి తెప్పించారు అని ఆ ముగ్గురిని అభినందిస్తుంది.